ఒరే సంతోష్ బాబు కనపట్లేదంట్రా.
కనపట్టలేదా?
అవునరా, మూడు రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదా.
ఏ అవుట్ డోర్ వెళ్ళి ఉంటాడు రా.
అతను పెద్ద హీరో అండి, ఎక్కడికి వెళ్ళినా తెలుస్తుంది.
అయితే ఫారిన్ షూటింగ్ వెళ్ళి ఉంటాడు.
ఆయనకి ఇప్పుడు ఫారిన్ లో షూటింగ్ లేవు లేవండి, అది కనుక్కో.
ఓయమ్మనే, మన నక్సలైట్ గిట్ల ఎత్తుకుపోయినరేమో చూడు.
అమ్మా లేని పోనీ టెన్షన్ పెట్టకండి అమ్మా, ఇప్పుడు షూటింగ్ అయిపోద్ది.
ఆ పీపీ పున్నారావు గారిని పట్టుకుంటే
వాడు కూడా అడ్రస్ లేడంట్రా.
వాళ్ళ డ్రైవర్ ని పట్టుకుంటే
ఇంటి దగ్గరికి వెళ్ళి అంతా కనుక్కున్నారు, అక్కడ ఎవరు లేరు. అదే టెన్షన్.
సంతోష్ బాబు నెంబర్ కి ఫోన్ చేస్తే
మన దగ్గర ఉన్న ఆయన నెంబర్ ఇప్పుడు పని చేయట్లేదమ్మా.
ఆ రోజు మీ బావ వచ్చినప్పుడు సంతోష్ బాబు నీకు ఫోన్ చేశాడు కదా.
ఉన్నారు, లేరు, ఉన్నా మాట్లాడరు. ఆయన బురద మట్టి మసాజ్ చేయించుకుంటున్నారు, వారం రోజులు ఎవరితో మాట్లాడరు. Thanks.
ఇదే ఉంటుంది.
రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
హలో
హలో, సంతోష్ బాబు గారు ఉన్నారా?
ఉన్నారు.
నేను సుప్రజ మాట్లాడుతున్నాను, చెప్పండి.
సుప్రజ లేదు, డప్రజ లేదు, ఫోన్ పెట్టేసేయ్.
సుప్రజ ఎక్కడ?
ఫోన్ లో.
ఏదిలే మాట్లాడతాం.
ఏ అక్కర్లేదు బాబాయ్.
నీకు తెలియదు బాబాయ్. లై
ఏ వద్దులే, వారం రోజులు ఎవరితో మాట్లాడను బాబాయ్. అంటే లేడీస్ అయితే మాట్లాడతావా?
ఇవాయ్. హలో సుప్రజ.
హలో.
ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేస్తాను తెలుసా? ఏమైపోయావు?
మా ఇంట్లో ప్రాబ్లం చాలా పెద్దదైపోయింది. నేను మిమ్మల్ని కలిసి మాట్లాడాలి. ఎక్కడికి వెళ్దాం? ఎక్కడ కలుద్దాం?
స్టోన్ గార్డెన్ లో కలుద్దాం.
స్టోన్ గార్డెనా? ఒక గంటలో వచ్చేయండి.
గంటే కదా, బయలుదేరుతున్నా.
స్టోన్ గార్డెన్ ఏమైనా కాంట్రాక్ట్ తీసుకున్నావు అంటారు నువ్వు?
ఏం చెప్పాలో ఇంకొకసారి చెప్పవా?
కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతాను చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేశారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అండి అని చెప్పు.
ఇంకొకసారి ప్లీజ్ ప్లీజ్.
అబ్బా కరెక్ట్ గా విను. ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్నగారు చాలా సీరియస్ అయ్యారు. కాలు బయట పెడితే విరగొడతాను చెప్పారు. కరెక్ట్ గా మీరు ఫోన్ చేస్తారు. ఒకవేళ మా నాన్నగారు తప్పుగా మాట్లాడితే సారీ అని చెప్పు.
ఇంకొకసారి.
అసలు ఏమైందంటే మా ఇంట్లో పెద్ద గొడవ అయింది. నా కాలు బయట పెడితే కాలు కొడతా ఉన్నా. ఏదో ఒకటి చెప్పి.
హాయ్ ఆ రోజు నీకోసం ఎంత వెయిట్ చేస్తాను తెలుసా?
హాయ్.
ఏమైపోయావు? ఎందుకు రాలేదు?
ఆ రోజు మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మా నాన్న చాలా సీరియస్ అయ్యాడు. కాళ్ళు బయట పెడితే విరగొడతానని చెప్పాడు. పెళ్లి కూడా ఫిక్స్ చేస్తాడు. సరిగ్గా గొడవ జరుగుతున్నప్పుడే మీరు ఫోన్ చేశారు. మీతో మాట్లాడింది కూడా మా నాన్నే. ఒకవేళ ఆయన ఏమన్నా అనుంటాం సారీ.
That's okay. అంటే మీ డాడీ సంతోష్ బాబు అంటే గుర్తుపట్టి ఉండడు. నేను ఆంధ్ర అమితాబ్ అని చెప్పి ఉండాల్సింది.
చలో వహా షూటింగ్ చల్ రహా. హా చలో దేఖేంగే.
అయ్యో చూసేస్తున్నారు చూసేస్తున్నారు సార్, సార్ చూసేస్తున్నారు సార్.
ఇళ్ళకి చెప్పరా.
సరే సార్.
పట్టుకో అమ్మా, మీరు వెళ్ళండి అమ్మా, లేకపోతే అందరినీ పిలుస్తాడు.
కృష్ణ గారు వస్తున్నారు.
అది సరే గానీ అసలు నీ ప్రాబ్లం ఏంటి?
అది మా నాన్న నాకు పెళ్లి చేసేస్తాను అంటున్నాడు. నేనేమో కొద్ది రోజులు ఆగమంటే ఈ కాలంలో ఆడపిల్లల్ని అస్సలు నమ్మలేము అంటున్నాడు. మా చుట్టాల అబ్బాయితో పెళ్లి కూడా ఫిక్స్ చేసేసాడు. రేపే నిశ్చితార్థం.
మరైతే చేసుకోవచ్చు కదా. నువ్వెవరినైనా ప్రేమించావా?
ఆహా, నాకు ఇంకొద్ది రోజులు చదువుకోవాలని ఉంది. మా నాన్న ఎంత బతిమాలినా నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు.
మీ ఇంటికి వచ్చి మీ నాన్నతో నేను మాట్లాడతాను.
మీరు నిజంగానే వస్తారు కదా?
తప్పకుండా వస్తాను. ఫ్యాన్స్ కోసం ఆ మాత్రం చేయలేనా?
ఇప్పుడు బాస్ నా అమ్మాయి చెట్ల వైపు తీసుకెళ్తుంది. మీరు కెమెరా అస్సలు ఆపద్దు, తీస్తూనే ఉండండి సార్.
లక్ష్మమ్మ, నీ చుట్టాలు వచ్చారు.
ఓలో
అదే నలభై తొమ్మిది వేల ఐదు వందలు.
ఓ అమ్మా, తిండికి ఏమన్నా కావాలి? నన్ను తినరా, ఇదంతా నీ దిక్కెలా వచ్చింది, నీ దిక్కెలా వచ్చింది. వద్దు సాగుతుంటే వద్దు, ఇప్పుడే కానీ మస్తు పైసలు ఇచ్చినాడు.
పోలీసు వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఇవ్వా?
అట్లనే. ఇగో నలభై తొమ్మిదేళ్ళు.
సార్, మీరు డైలాగులన్నీ నాగభూషణం గారి స్టైల్లో చెప్పాలి.
దాందే ఉందయ్యా, టంకుటమా చెప్పేద్దాం.
నేను రెడీ బలరాం.
నేను రెడీ. ఎవరైతే మన హీరోయినా?
కాదు సార్, మీ కూతురు.
సర్లే, సీనట్టు చెప్పండి.
మీరందరూ కనుక నేను చెప్పిన టైమింగ్ లో చేస్తే మీరే వాళ్ళిద్దరు పెళ్లి చేసి ఆశీర్వదించి పంపించినట్టుగా వస్తుంది.
టంకుటమా, ఈ స్కీమ్ చాలా బాగుంది. నురంగై.
సరేనా?
అందరు రెడీయా? వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
హాయ్.
చాలా thanks అండి. నాన్న
అందరూ వచ్చేసినట్టున్నారు.
అవునండి, మీకోసం ఎదురు చూస్తున్నా. నాన్న చూడు ఎవరు వచ్చారు.
టంకుటమా, ఆంధ్ర అమితాబ్ తెలియకపోవడం ఏమిటి? ఎవాయ్ చూడు ఎవరు వచ్చారు.
నమస్కారం బాబు. వదినా.
సంతోష్ బాబు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. రండి, దయచేయండి, రండి కూర్చోండి.
మీతో కొంచెం మాట్లాడాలండి, పక్కొస్తారా?
పక్కక అక్కర్లేదు. టంకుటమా, ఇక్కడే కూర్చుని మాట్లాడుకుందాం, కూర్చోండి. చెప్పండి.
మరేం లేదు అంకుల్, తను ఇంకా డిగ్రీ కదా చదువుతుంది.
అవును.
అప్పుడే పెళ్లికి తొందర ఏంటి, కొన్నాళ్ళు ఆగొచ్చు కదా.
నిజమే, ఆగచ్చు, కానీ అమ్మాయి ఆగద్దా?
మీ అమ్మాయి మైనర్ కదా.
అవును.
రేపు మైనర్ కి ఇష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలేసి కుమ్మితే?
అహో, రేపది ఏ బుద్ధి తక్కువ తీసుకొచ్చి నాన్న వీడే నా మొగుడంటే అప్పుడు బయట నుండి కుమ్మిలిపోయే కంటే ఈ వయసు తక్కువ పెళ్లి చేసి లోనుండి కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటాను. ఒక్కసారి ఆలోచించండి.
కాదంకుల్, తను ఇంకా చదువుకుంటానంటుంది కదా.
కానీ నిశ్చితార్థం వరకు వచ్చిన తర్వాత తూచంటే పెళ్లి కొడుకు ఊరుకుంటాడా? మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి.
అదంతా నేను చూసుకుంటాను అంకుల్, మీకెందుకు?
మీరు చూసుకుంటానంటే నాకంటే బెంగనే. అదిగో పెళ్లి వారు వచ్చేసారు. రండి అల్లుడు గారు రండి. ఈయనెవరో తెలుసా?
ఆయన తెలియకపోవడం ఏంటి, ఆయన ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారు.
నీతో కొద్దిగా మాట్లాడాలయ్యా.
పైకి వెళ్ళి మాట్లాడుకుందాం సార్.
పర్వాలేదు, ఇక్కడే మాట్లాడుకుందాం.
పైకి వెళ్ళి మాట్లాడుకోండి, అంత ప్రశాంతంగా ఉంటుంది.
సార్, మీ అనుక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అదిరిపోయా సార్.
సర్లే, ఇప్పుడు ఎటు వెళ్ళాలి?
ఇటు వెళ్ళి అటు వెళ్ళాలి సార్.
మీ నాన్నగారిని పిలవండి, నేనే ఆయనతో మాట్లాడతాను.
మీరు వెళ్ళి ఆ గుడి పక్కన నిలబడండి, ఆయన అక్కడ పంపిస్తాను.
సరే అయితే
వెళ్ళండి.
రండి సార్.
అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు? మీరు చెప్పినట్టే ఓ రెండేళ్ళు ఆగుదాం.
Thanks lot uncle, మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారనుకోలేదు.
మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది.
సరే వెళ్ళొస్తానండి.
మా తృప్తి కోసం ఏదో చిన్న సత్కారం.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి?
ఆ మాట అనొద్దు, వద్దు వద్దు.
ఇందులో నాదే ఉందండి, అంతా మీ అమ్మాయి చేసింది.
ఆ బాగా గుర్తు చేశారు. నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి. ఏమిటో ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానంటే నమ్మండి. అబ్బా!
అరే పెద్దవారు మీరు ఉండండి, నేను తెస్తాను.
టంకుటమా టంకుటమా.
చంపుతావా?
ఇంకొస్తానండి.
మా తృప్తి కోసం ఆ దండం అలాగే ఉంచండి. కారులో ఎక్కి కూర్చున్న తర్వాత తీసేస్తారు.
అలాగే.
అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి.
దాందే ఉంది, రా.
వెళ్ళి రండి, వెళ్ళి రండి అమ్మాయి, జాగ్రత్తగా వెళ్ళిరా. వెళ్ళి రండి.
Bye, bye everyone.
రండి.
Bye.
కూర్చోండి అబ్బాయి, అప్పుడప్పుడు వస్తూ ఉండు.
చెల్లెమ్మా, నీ పెళ్లి చేసి అన్నయ్యగా నా బాధ్యత తీర్చుకున్నానమ్మా.
సార్, ఇక్కడ డైరెక్టర్ ఎవరు సార్?
ఆవిడే. నేనేనమ్మా.
సార్, నా పేరు కేశవ, ఇక్కడ టీలు అందిస్తూ ఉంటాను. అబ్బా, ఎంత బాగా తీశారు సార్, చాలా అదిరిపోయింది sir cinema. Hit sir, guarantee silver jubilee sir. మా సంతోష్ బాబు చేత ఎంత బాగా చేయించారు సార్, చాలా నేచురల్ గా ఉంది. నేను ఆయన ఫ్యాన్ సార్.
అలాగా?
ఈ సినిమా టైటిల్ ఏంటి సార్?
ఇదిగో మెగాస్టార్ ఇంద్ర అయితే మనది చంద్ర.
చంద్ర చాలా బాగుంది సార్, గ్యారంటీ హిట్.
అమ్మయ్యా, దేవుడి దేవల్ల సినిమా పూర్తయిపోయిందిరా. సార్ సార్ అంతా మీ దయ సార్, మీ ఆశీర్వాదం వల్లే సినిమా తీశాను సార్.
నమస్కారం సార్.
మీరే కనుక లేకపోతే అసలు సినిమా తీసుండేవాడే కాదు సార్.
దాందే ఉందిలే అమ్మా, it's okay.
వెళ్ళొస్తాను సార్.
అలాగే ఫైన్.
సంతోష్ బాబుకి ఫ్యాన్స్ అంటే ప్రాణం రా.
వెళ్ళండి. సంతోషం సంతోషం.
ఎవడు బాబాయ్, ఆయన ఎక్కడో చూసినట్టుంది.
ఇప్పుడు నీ కాళ్ళ దండం పెట్టాడే ఆడే ఈడు. ఏలే, ఆడెవడనుకున్నావు? ఆ రోజు ఫోన్ చేసి సినిమా తీస్తే నీతోనే తీస్తానని ఛాలెంజ్ చేశాడే ఆ బాలరంగడే ఈడు. ఎవరితో తీశాడే మొత్తాన్ని సినిమా తీసేశాడు. సూపర్ ఆడు.
మరి ఆడు ఎవరి ఫ్యాన్స్ అనుకుంటున్నావు బాబాయ్? ఈ తమిళ సినిమా మనకు బాగుంటుందంటావా?
డైరెక్టర్ ఎవరు?
ఎవరు?
జేసుదాసు. తమిళంలో వరుస నాలుగు సూపర్ హిట్స్. మెగాస్టార్ తో సినిమా చేయబోతున్నాడు.
ఆయన మనకెందుకు చేస్తాడు బాబాయ్?
ఈ పీపీ పునారావు చూసుకుంటాడు, నువ్వు కూర్చో సినిమా చూడు.
ఓకే.
అరే కేశవ బాబుకో టీ, నాకు జ్యూస్.
కంగ్రాచులేషన్ సార్, సినిమా అదిరిపోయింది sir, guarantee super hit sir.
ఏ సినిమా?
అదే సార్ చంద్ర.
హీరో ఎవరు?
ఊరుకోండి సార్, మీరు మరీ జోకులేస్తున్నారు. సారే కదా.
నేనా?
కంగారు పడకు, ఎవడో నీ డ్యూపోయి ఉంటాడు.
సార్ నేను ఆయన ఫ్యాన్ సార్, డూప్ కి ఆయనకి మాత్రం తేడా నాకు తెలియదా సార్? కాంటే మా ఆపరేటర్ గారిని అడగండి సార్. వెంకటేశ్వరరావు గారు.
ఆగు
సార్. మీరా? కంగ్రాట్ సార్, సినిమా అదిరిపోయింది సార్, అదరగొట్టేశారు. వంద రోజులు పక్కా సార్.
హీరో ఎవరయ్యా?
హీరో ఎవరా? మీరే హీరోగా చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి? జోకు లేకండి సార్.
నేను నమ్మాం.
ఏంటి నమ్మరా?
నమ్మాం.
ఉండండి, మా అసిస్టెంట్ పిలుస్తాను. ఒరే ఆబ్రా సిటారా, అడగండి.
సార్ కంగ్రాట్ సార్, ఈ సినిమా మీ తొమ్మిది సినిమాల కన్నా అదిరిపోతా సార్.
హీరో మావాడేనా?
ఈయనే సార్.
బాబాయ్ నీకు చెప్తా ఉన్నానా ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని, నువ్వేమో చంద్రముఖి చంద్రముఖి అంటా ఉన్నావు.
చంద్రముఖి కంటే మన సినిమా సూపర్ హిట్ సార్.
నువ్వు ఆపరా అర్లాగు.
రేపే సెన్సార్ సార్.
దీపావళికి రిలీజ్ అంట సార్.
సినిమా ఏంటి సార్? రే నువ్వు వెళ్ళి బాబు టీ పట్టరా.
బాబాయ్
సెన్సార్ ఆఫీసర్తో నేను మాట్లాడొస్తా, ఈ లోపల నువ్వు సినిమా చూడు.
నా వల్ల కాదు బాబాయ్, నేను చూడలేను.
సరే ఒక క్వార్టర్ వేసుకుని పడుకుందురా.
సార్ ఇటు నుంచి మీరు వెళ్తారు సార్, అటు నుంచి మీ అన్నయ్య వస్తారు సార్.
Okay.
Dialogue okay కదా sir?
Okay ready.
Ready one monitor.
Trial.
Okay ready ready action.
అన్నయ్య, మా పెళ్లి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నువ్వు ఒప్పుకుంటావు అనుకున్నా.
టడెన్ టడెన్ టడెన్.
మీరు అమ్మాయి ఫాదర్ కాదు?
Cut. No, I don't agree. Dialogue తప్పు చెప్పారు, డైలాగ్ కరెక్ట్ చేసుకోండి.
డైలాగ్ కదండి, నిజం.
బాబు డైలాగ్ తప్పు చెప్తున్నారు, ఒకసారి చూడమ్మా.
రే నోడ్రా, మీరు సుప్రజ నాన్న కాదా?
అవును నాన్ననే. ఆ సినిమాలో టంకుటమా, ఈ సినిమాలో నీకు అన్నయ్యనే, మెగాస్టార్ సినిమాలో మావయ్యని, నాగార్జున సినిమాలో తమ్ముడిని, ఇకపోతే వెంకటేష్ గారి సినిమాలో.
నువ్వు సినిమా యాక్టర్వా?
చావరకండి మరి అక్షకాలు మీరునే. మీరు హీరో అయితే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంతే కదా.
ఎంత మోసం! అంటే ఆ రోజు జరిగినంత షూటింగా?
మన నాలుగు కెమెరాలు, వంద మంది జూనియర్ ఆర్టిస్టులు, పది మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు పెట్టుకొని అంత పెద్ద సెటప్ తో తీస్తే షూటింగ్ గా అడుగుతారేటండి బాబు. ఏమన్నా మాట కొత్తడైనా భలే తీశాడు కదండి. నాలుగు కెమెరాలు ఎక్కడ పెట్టాడో తెలీదు.
మీ సినిమా పేపర్ పడింది సార్. ఈడెవడు?
ఏదే ఎవడో ఏంటి మీరే? ఇది మన ఇద్దరం కలిసి యాక్ట్ చేసిన సినిమా, పేరు చంద్ర అట. చిల్లు అమ్మో భలే ఉందండి. కత్తి డెఫినెట్ గా హండ్రెడ్ డేస్ ఆడేస్తుంది. Advance congratulation.
Congratulation sir.
బాబాయ్ బాబాయ్ ఇప్పుడే సెన్సార్ అయిందంట.
ఏంటి
ఆ సినిమాలో హీరో నువ్వేనంట. సెన్సార్ ఆఫీసర్ కూడా నీతో మాట్లాడాలంటున్నాడు. ఇదిగో మాట్లాడు ఒకసారి. మాట్లాడు.
నేనేం మాట్లాడు?
మాట్లాడు బాబాయ్.
హలో
సంతోష్ బాబు గారు, కంగ్రాట్స్ సార్.
కంగ్రాట్స్ చెప్తాడేంటి బాబాయ్?
పెద్ద ఆయన ముందు thanks చెప్పు.
Thank you sir.
Me Chandra cinema ఈ రోజే సెన్సార్ చేసాం, సినిమా అదిరిపోయింది సార్.
సరే సార్, ఉంటాను. అసలు నేను ఈ సినిమాలో ఎప్పుడు యాక్ట్ చేశాను బాబాయ్?
అది నువ్వు కాదు, నేను నిన్ను అడగాలి.
నాకు తెలియకుండా బలరాం గారు నాతో సినిమా ఎలా తీశాడు బాబాయ్?
అది నన్ను కాదు, వాడిని అడగాలి.
ఎంత మోసమా దేవుడా, ఈ సినిమా రిలీజ్ ఆపలేవా?
ఒరే సన్నాసి, అది ఆయన కాదు, నన్ను అడగాలి. ఆ ఫోన్ ఆపుతా.
నమస్తే అన్న, ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా?
నేనేనండి.
ఇతనే. మర్యాద మాట్లాడు.
పక్క జరుగు, పక్క జరుగు. సంతోష్ బాబుతో పెట్టుకుంటావురా, ఆయనతోనే సినిమా తీస్తావురా? మా బాబు అంటే ఏమనుకుంటున్నారా? స్టార్స్ తోనే పెట్టుకుంటారా? ఈ హైదరాబాద్ మాదే. ఎవరా మీది?
అది కాదు సార్.
ఎక్కడికి నుంచి వచ్చిండ్రా?
అది కాదు నేను చెప్పేది.
రేపు పొద్దుగల గల ఖాళీ చేసి సామాన్లతో పోతానే ఉండాలా, లేకపోతే నీ తల్లి. రేయ్ తలవారీరా.
నరుకుతావా?
ఆ నరుకుతా.
ఇప్పుడు నిన్ను నరుకుతావా?
నరుకుతా.
నరుకురా.
లక్ష్మమ్మ ఏంటమ్మా?
నువ్వు ఉండరా, నరుకుతానంట.
లక్ష్మమ్మ నేను
నరుకువే.
ఆ నరుకుతా.
ఏమో గట్ల చూస్తావేంద్రా? ఓ ఈ లక్ష్మమ్మ అంటే ఏందో చూడాలనుందా? ఓ ఎల్లమ్మ, పుల్లమ్మ, మైసయ్య, కొండయ్య, యాదగిరి, లక్ష్మమ్మ, నరసింహ, ఓ పద్మిని, రాగిని, నళిని, రండి రండి, అందరూ ఊరికి రండి, రండి. మన ఇలాకకెవడో వచ్చిండు, నరుకుతాడంట ఈ తల్లి. నరుకుతా అన్నావు కదరా. నేను నరుకుడు చూసి శానేళ్ళయింది. ఎప్పుడో నా మొగుణ్ణి నరికినా మళ్ళా నరుకుడు చూడలే. దాదాగిరి చేస్తున్నావా? నా ఇలాకకొచ్చి నాకు తాగేస్తున్నావా? నువ్వు హైదరాబాద్ ఓల్దిరా, ఓల్దిరా హైదరాబాద్ మనందరిది.
నీదే నీదే
ఈ నడుమిట్లేందో కొత్తగా షురు చేసిండ్రేంద్రా? హైదరాబాద్ ఆంది, సికింద్రాబాద్ ఇంది, రాయలసీమ ఆంది, బొంబాయి ఇంది, తెలంగాణ నాది. నక్కరాలు చేస్తున్నారా, తమాషా చేస్తున్నారా? ఇండియా ఓల్ది, ఓల్ది బే ఇండియా.
మనందరిదక్క, మనందరిది.
ఆ మనందరిది. ఏమో లీడర్లు, ఫ్యాన్స్, స్టార్స్ అని షురు చేసినవేంద్రా? ఎవర్రా నీ లీడరు, ఎవర్రా నీ స్టారు? పబ్లిక్, పబ్లిక్ తయారు చేసి స్టార్లు అయ్యిండ్రు. పబ్లిక్ లేకపోతే ఏడున్నారా నీ లీడర్లు? నీ ఎవ్వ ఇంకొక పాలి ఫాల్తుగా అందరూ వేసుకుని నా ఇలాకకు వచ్చి రుబాబ్ చేసినావు అనుకో, ఒక్కొక్కరిని గాలి ఎగరేసి నడుమెట్లకెళ్ళి నరుకుతా నీ తల్లే. చాల్.
హలో,
నేను సార్ మల్లేష్ని.
చెప్పు.
ఏం సార్ ఒక్కడన్నా బస్ అంతా కలిసి మా బొక్కలు ఇలా కొట్టిండ్రు, వాడిని ఏం చేయలేం సార్.
ఏమీ చేయలేమా?
అవు సార్.
నువ్వు పెట్టే చెప్తా, ఏమీ చేయలేమంట. ఇక్కడ ఉంది ఎవడు? This is P P Punnarao. Hello, film chamber, good morning to everybody.
తెలుగులో మాట్లాడండి.
నాకు వచ్చింది కూడా అంతవరకేలేండి. అందరికీ నమస్కారం. నేను మనం చేసే వినే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరగించండి. ఇప్పటిదాకా మనం చిరంజీవి డూపును చూసాం, నాగార్జున డూపును చూసాం, బాలకృష్ణ డూపును చూసాం, స్వర్గీయ నటరత్న ఎన్టీఆర్ డూపును చూసాం. కానీ ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న మా ఆంధ్ర అమితాబ్, రికార్డులు రారాజు మా సంతోష్ బాబు కూడా ఒక డూపును తయారు చేశారు. అంతేకాదు, ఒకడు ఏకంగా ఆ డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబుని నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నారు సార్. పేపర్లో యాడ్ కూడా ఇచ్చారు సార్, చూడండి సార్, చూడండి. కాబట్టి ఇలాంటి ఫ్రాడ్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు. అలాంటి ఫ్రాడ్ సినిమాలు ఏ డిస్ట్రిబ్యూటర్లు కొనకూడదని, ఏ థియేటర్ ఓనర్లు ఆడించకూడదని మా మనవి. మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం. అందరూ చేతులెత్తేశారు, thanks.
ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో, అది కూడా అడగండి.
అబ్బే ఎందుకు సార్, అందరూ మనోళ్ళేనా?
అలా కాదండి, ఫిలిం ఛాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి, అడగండి.
సరే, మాతో ఏకీభవించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎత్తండి. చూసారా సార్, ఎవరు ఎత్తలా? వామ్మో, ఈడే సార్ సినిమా తీసింది, ఈడే.
మీరు ఇంతసేపు మాట్లాడింది నా గురించే సార్. నా పేరు బలరాం. ఈ సినిమా తీసింది నేనే సార్. కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కాదు సార్, సంతోష్ బాబే సార్ హీరో.
అంతా అబద్ధం సార్.
నిజం సార్, సంతోష్ బాబు మీద ఒట్టేసి చెప్తున్నాను. నేను ఆయన ఫ్యాన్ని సార్. నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో. కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్. ఐదు కోట్లకు అమ్మే నైజాం ఏరియాని నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్.
చూసారా చూసారా, ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకే అమ్మేస్తారంట. ఒరిజినల్ హీరో చేసుకుంటే అంత చీప్గా అమ్మగలరా సార్? సార్ మీరు అమ్ముతారా? ఏమండి మీరు అమ్ముతారా? దీన్ని బట్టి అర్థం ఇవ్వాలా వాడు పెద్ద ఫ్రాడ్ అని? అసలు ఏంటి సార్ ఇది? ఎవడు పడితే వాడు లోపలికి వచ్చేసి ఏది పడితే అమ్మేసుకోవచ్చా? అసలు ఇది ఫిల్మ్ కెమెరా చేపల మార్కెటా? చెప్పండి సార్ సమాధానం చెప్పండి.
పున్నారావు నువ్వు కూర్చోవయ్యా.
ఏంటి సార్ కూర్చునేది? అసలు ఈ మీటింగ్ ఎందుకు పెట్టాం?
అరే నేను మాట్లాడతాను కదయ్యా, నా మాట విను.
ఏమండి టీ తాగారు, బిస్కెట్ తిన్నారు, మాట్లాడచ్చు కదా, మాట్లాడండి.
అరే పున్నారావు నా మాట వినవయ్యా, నేను మాట్లాడతాను అంటున్నాను కదా, నువ్వు కూర్చో.
ఏంటి సార్ అనేది? ఎంత ఖర్చు పెట్టి మీటింగ్ పెడితే మీరు కూడా మాట్లాడరు.
నేను మాట్లాడతాను. ఎవరయ్యా నువ్వు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? అతను బయటికి పంపించేయండి.
సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్. ఒక్కసారి నేను చెప్పేది వినండి sir. Sir sir please sir, sir మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్ కష్టపడి సినిమా తీశాను సార్. సార్ అర్థం చేసుకోండి sir. Sir please sir, sir నన్ను అర్థం చేసుకోండి.
బాబాయ్ బాబాయ్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్. మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ల ఓనర్లు, సినిమా కొనుక్కునే వాళ్ళు, ఆడేవాళ్ళు, ఆడించేవాళ్ళు అందరూ మన మీటింగ్ వచ్చేసారు. మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని అందరూ మనకే ఓటేసేశారు. ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్. కానీ బాబాయ్ ఆ బలరంగాడు వచ్చాడు బాబాయ్. ఆడికి ఎంత ధైర్యం, మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని, ఇది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా మన మీటింగ్ లోనే అమ్మడానికి ట్రై చేశాడు బాబాయ్. కానీ వదులుతానా, మేనేజ్ చేసా. అందరూ ఒకటే మాట మీద నిలబడి ససేమిరా సినిమా కొనమంటే కొనమని ఆయన అక్కడి నుంచి తన్ని తరిమేశారు. ఆ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్. ఎట్ట రిలీజ్ అవుతుంది బాబాయ్? థియేటర్లో థియేటర్లు అయిపోతే బొమ్మ ఎక్కడేసుకుంటాడు ఆ బలరాం గాడు? ఇంటికి తీసుకెళ్లి రీళ్ళని లాక్కొని పీక్కొని చూసుకోవాల్సిందే.
ఏమైంది, సినిమా కొనేసారా?
అది ఇవాళే కదా కలిసాం, ఇంకోసారి కలిస్తే కొనేస్తారు.
ఎందుకు అబద్ధాలు?
నువ్వు
ఏంట్రా ఉండేది? ఏమండి, అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష్ బాబు మనుషులండి. సినిమా కొన పొమ్మన్నారు.
కొనకపోతే ఇంత సినిమా తీసాం, మనమే ప్రింట్ లెస్ రిలీజ్ చేద్దాం.
ప్రింట్ లెస్ ఏం చేసుకుంటామండి, ఆడించడానికి థియేటర్ ఉండాలిగా. అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు, ఆడించేవాళ్ళు, కొనేవాళ్ళు, కొనుక్కునేవాళ్ళు అందరూ సంతోష్ బాబు మనుషులే అండి. ఒరే, ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు తెరనాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా. అసలు మనం ఇక్కడ దాకా రావటమే చాలా గ్రేట్ రా. పదరా, మన వల్ల కాదు కానీ మనూరు పోదాం.
లేదా నేను సినిమా రిలీజ్ చేసే తీరుతాను.
బలరా, ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలారా? మనం సినిమా రిలీజ్ చేయలేవురా, రిలీజ్ అవ్వదు. అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు, తీసావు అంటే నువ్వు గెలిచావురా, మనం గెలిచావు. నువ్వు
అలా కాదురా, సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు.
రే, కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావురా?
బాబు బలరాం బాబు నమస్తే, నైజాం డిస్ట్రిబ్యూటర్ ని. మన సినిమాలో సంతోష్ బాబేనా హీరో? అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా. నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా.
పది లక్షలు ఈయనిచ్చేదేటండి, నేను ఇరవై లక్షలు ఇస్తా.
ఇరవై
ఇరవై లక్షలు ఆడిచ్చేదండి, నేను అరవై లక్షలు ఇస్తా. నేను కోటి ఇస్తా, సింగిల్ పేమెంట్ నాకే కావాలి. అరే అటోజీ,
జరుగు జరుగు, నేను యాదో యాదో మాట్లాడుతున్నా, రెండు కోట్లు ఇస్తా.
రెండు కోట్లు ఇస్తామన్నది ఎవరండి?
నేనే చెప్పినా.
మీరు ఉండండి, మిగతా వాళ్ళందరూ
ఆగండి ఆగండి. మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అయిన నైజాం డిస్ట్రిబ్యూటర్ ఎవరండి?
ఆ దౌర్భాగ్యం నేనే బాబు.
నేను మీకే ఇస్తానండి.
రెండు కోట్లు ఇవ్వలేను బాబు, చాలా లాస్ లో ఉన్నాను. పది లక్షలే ఇవ్వగలను.
లేదండి, మీరు ఐదు లక్షలు ఇస్తే చాలు.
ఏంది ఐదు లక్షలకి ఇస్తావు? వీడు మెంటల్ గాడు కాదు కదా?
మెంటల్ గాడే వీడు, బాగుపడి ఇంకోటి బాగుపడినవాడు.
ఓ యమ్మనే, నీ ముంగడ సాక్షాత్తు రెండు కోట్లు ఇస్తా అంటే నువ్వు ఐదు లక్షలకి ఇస్తా అంటున్నావు. లక్ష్యం తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంటే నువ్వు కాళ్ళతోడు దంతున్నావు. ఇన్ని దినాలు నువ్వు పైస పైసకు బువ్వ బువ్వకు ఇల్లు తిరిగి బిచ్చమెత్తుకున్నావు. నీకు ఇంకా సిగ్గురాలే? ఓయమ్మ, నువ్వు ఆగమైపోతావు, ఇట్లయితే అన్యాయం అయిపోతావు. వీళ్ళందరూ ఆకలి తంతారు, ఎవరు నమ్ముకోకండి.
అనుక్షణం సీరియట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఎవరండి?
నేనే బాబు.
ఎంత కొన్నారండి?
మూడు కోట్లు బాబు.
మీకు మూడు లక్షలకే ఇస్తానండి. వైజాగ్ ఎవరు కొన్నారు?
నేనే కొన్నాను.
ఎంత కొన్నారండి?
కోటి రూపాయలు.
మీకు లక్ష రూపాయలకే ఇస్తానండి.
P P Punnarao here.
ఏమైంది బాబాయ్?
బాబాయ్
ఏమైందా?
మనం రాయలుగా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరాం ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం కొనేశారంట.
కొనేశారా?
ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాని చెయ్యెత్తాడో ఆడే ముందు సినిమా కొన్నాడంట. దానికి కూడా నేను పెద్ద ఫీల్ అవ్వట్లేదు బాబాయ్. మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని, ఏది మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా కొనటానికి ఆడకి మనసు ఎలా ఒప్పింది బాబాయ్. ఏపీ మొత్తం సోల్డ్ అవుట్ అంట. కనీసం కర్ణాటక ఒరిస్సా ఉన్నాయేమని అడిగా.
ఎందుకు?
నేను కొనుక్కుందామని. నీ అబ్బా, చివరికి ఆ రెండు కూడా
మోసం చేశారు బాబాయ్.
కానీ బాబాయ్, ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్, మీ సినిమా వాళ్ళ మాత్రం వామ్మో నాయనోయ్.
ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్. ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంతే. నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు.
అవ్వదు, అవ్వదు, అవ్వనివ్వను. లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా?
ఎవరు సార్ మాట్లాడేది?
జస్టిస్ చౌదరి.
సార్ అది
ఫోన్.
హలో విశ్వనాథ్ here. ఎవరు?
సార్ లాయర్ గారు, నేనండి పీపీ ఉన్నారా? మీతో అర్జెంట్ గా పనిపడింది సార్.
ఎవరు కావాలండి? ఇక్కడ పి బలరాం ఎవరండి? మీరెవరండి? కోర్టు నుండి సమన్లు వచ్చాయి.
అరే బలరాం, ఇదేదో ఇంగ్లీష్ లో చదువు.
సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్టేశాడు.
జడ్జి గారు వస్తున్నారు, అందరూ లేచి నిలబడండి.
నమస్కారం sir.
Yes, proceed.
Your honour, Balaram అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష్ బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు. పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి. అంతేకాకుండా మా క్లయింట్ ను మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి extortion, blackmailing, arm twisting and cheating కేసుల కింద four nineteen, four nineteen A, five nought six and four twenty సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను.
రెండేళ్లు అనుకున్నా, ఏడేళ్ళకు పెట్టాడు టెండర్. లాయర్ విశ్వనాథమా మజాకా?
మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా?
లేరు సార్. మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్.
You can proceed.
మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్. వాళ్ళలో నేను ఒకని సార్.
సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నాడు.
వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన, తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను your honour.
Objection your honour. నిందితుడు ఆ రెండు సినిమాలకి నిర్మాత కాదు, దర్శకుడు కాదు. ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి your honour?
సంబంధం ఉంది your honour. నేను తీసిన చంద్రలోని హీరో, నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది your honour.
Objection overruled.
బాబాయ్, ఆడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు?
అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా, పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులైందంట, అందుకనే ఇక్కడ చూపిస్తున్నా.
ఓహో,
ఈ అబ్బా, నువ్వు ఇంత సన్నాసుడి కాబట్టి ఆ నీకు తెలియకుండా నీతోనే సినిమా తీసాడు. అక్కడ చూడు.
నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు, గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను, అనుక్షణం సినిమా చూశాను. వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు, మీరు పూసుకున్న మేకప్, మీ డ్రెస్, మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి. మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను. దానిలో మీ హెయిర్ స్టైల్ కానీ, మీ మేకప్ కానీ, మీ డ్రెస్ కానీ, మీ నటన కానీ అద్భుతం. ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం, మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు, నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది. మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు, నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారిని కూడా మరిపించిందంటే నమ్మండి.
జడ్జి గారు పొగుడుతున్నారా తిడుతున్నారా?
ఇంతటి అద్భుతమైన నటన నభూతో నభవిష్యతి. అంతటి నటన ఒక్క మనసుతోనే కాదు, ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది. ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో, భయపెట్టో, బలవంతం చేసో చేయించారంటే నమ్మశక్యంగా లేదు. కాబట్టి మీరు బలరాంపై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు కొట్టివేస్తున్నది.
సరే సార్, కోర్టు వారు చెప్పినట్టుగా మేము ఒప్పుకుంటాం. అయితే సంతోష్ బాబు ఒక్క సినిమాకి మూడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటాడు. ఆయన అనుక్షణం సినిమాకి తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు, income tax returns, T D S certificates. Chandra అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు. కానీ ఆయనకి పారితోషికంగా ఇంతవరకు ఒక్క నయా పైస కూడా రాలేదు. న్యాయంగా ఆయనకు రావాల్సిన మూడు కోట్ల రెమ్యునరేషన్ కోర్టు వారిని ఇప్పించమని కోరుకుంటున్నాను.
అది బాబాయ్ కొట్టాడు దెబ్బ, ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు.
మూడు కోట్ల? అమ్మో,
మూడు కోట్ల ఎక్కడి నుంచి తెస్తాడు వీడు? నాకు అమ్మింది ఐదు లక్షలకి.
వీళ్ళు కోరినట్లుగానే మూడు కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధమే your honour.
అయ్యా జడ్జి గారు, కోట్లంటే తొడుక్కునే కోట్లు అనుకున్నాడేమో.
Order order.
కానీ ఇచ్చే ముందు ఒక్క మాట.
పెడుతున్నాడు వీడు, మళ్ళీ ఏదో పెడుతున్నాడు.
ఒక్కసారి నైజాం డిస్ట్రిబ్యూటర్ శివారెడ్డి గారిని పిలిపించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Objection your honour. మాకు రావాల్సిన డబ్బులకి ఈ డిస్ట్రిబ్యూటర్కి సంబంధం ఏంటి your honour?
ఉంది your honour. Santosh Babu గారు ఇంతకు ముందు సినిమా కొన్నది, నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది your honour.
నమస్తే సార్.
మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు?
ఐదు కోట్లకి.
మరి నా సినిమా ఎంత కొన్నారు?
ఐదు లక్షలకి.
మీరు ఇంకెళ్ళచ్చు. వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను your honour.
నమస్తే సార్.
మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు?
కోటి రూపాయలకి.
చంద్ర ఎంత కొన్నారు?
లక్ష రూపాయలు.
ఇంకా మీరు వెళ్ళొచ్చు సార్. ఇది హమాం సబ్బు.
హమాం సబ్బు, హమాం సబ్బు.
హమాం సోప్కి ఈ కేసుకి ఏమైనా సంబంధం ఉందా your honour?
సంబంధం ఉంది your honour. Lawyer గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను your honour.
ఎలాగండి మీతోటి అతను వాదన ఏదో నన్ను కాస్త విననివ్వండి. Please proceed.
ఈ హమాం సబ్బుని మనం బజార్లో పదమూడు రూపాయలకు కొంటున్నాం. దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు. దీన్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు, ఎక్సైజ్ డ్యూటీ, వ్యాటు, పబ్లిసిటీ ఖర్చు, డీలర్స్ లాభం, రీటైలర్స్ లాభం అన్ని కలిపి దీన్ని పదమూడు రూపాయలకు అమ్ముతున్నారు. తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలకు అమ్మితే ఓకేనా సార్?
అది ఎలా కుదురుతుందయ్యా? అలా చేస్తే సబ్బు కొనుక్కున్న వాడిని మోసం చేసినట్టు అవుతుంది కదా.
ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలకు అమ్మితే ఓకేనా సార్?
అది కుదరదు. అలా చేస్తే పరిశ్రమలు నష్టాల పాలై మూతపడతాయి.
ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి. ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేటును బట్టి ఖర్చు చేయాలి, ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి. ఇది ఎకానమీ పాలసీ.
దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి, తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి, అంతే కదా your honour?
Yes, you are right.
మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజాం ఏరియా ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు. మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్కి ఎంత ఇవ్వాలో మీరే చెప్పండి your honour.
మూడు లక్షలు.
ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమే your honour.
Good.
అదిగో జడ్జి గారు చెప్పారు, ఇదిగో త్రీ లాక్స్.
నీ బోర్డు డబ్బులు ఎవడకు కావాలి?
అరే తీసుకోరా బాబు, లక్ష్మీతల్లిని వద్దనకూడదు, కనీసం కోర్టు ఖర్చులకైనా వచ్చినట్టు ఉంటుంది.
నా వల్లే నా అభిమానుడు కోర్టుకు రావాల్సి వచ్చింది your honour. అందుకని ఆయన కోర్టు ఖర్చులు కూడా నేనే భరిస్తాను. ఆయన చల్లగా ఉండాలి your honour.
బాగా చెప్పారు బలరాం. ఇక్కడ సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
ఇంట్రెస్ట్ సంతకం పెట్టేది.
లేకపోతే జడ్జి గారు చెప్పిన డబ్బులు తీసుకోవట్లేదు సార్.
డబ్బులు తీసుకుని మర్యాదగా సంతకం పెట్టండి.
డబ్బు అక్కర్లేదండి.
సంతోష్ బాబు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి, లేకపోతే కోర్టు ధిక్కారం అవుతుంది. సంతకం పెట్టండి.
మా దగ్గర పెళ్లి లేదండి.
మా దగ్గర ఉందండి. అనా పైసలతో సహా మాకు డబ్బులు ముట్టినవని మేము రాసాము. మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి.
పెట్టు బాబాయ్, పెట్టండి, పెట్టండి, పెట్టు.
సంతకం పెట్టండి.
సంతోష్ బాబు, సంతోష్ బాబు, సంతోష్ బాబు. సార్, నేను సినిమా తీయడానికి కారణం మీ ఆశీర్వాదం.
బాబాయ్, వీడి ఫస్ట్ నుంచి సేమ్ డైలాగ్ వాడుతున్నాడు బాబాయ్.
రేపే మన సినిమా రిలీజ్ సార్, తప్పకుండా.